దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఈ సమయమున మన రక్షకుడైన యేసు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనం విందాం. మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. చిన్న ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా తండ్రివైన దేవ, నాయన మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ దాసుడైనటువంటి నేను మీ పక్ష నిలబడి ఉన్నాను. మీరు మాతో, నాతో, మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరచాలని యేసు నామములో వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. నేటి ధ్యానము నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వాక్య భాగము విలాప వాక్యముల గ్రంథము 3వ అధ్యాయము 22వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. యిర్మీయా గ్రంథకర్త ఆవేదన ఆ అధ్యాయములో మనకు కనిపిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు వారు అనుభవిస్తున్నటువంటి భయంకరమైనటువంటి బాధలు, కారణం వారు చేసినటువంటి పాపాన్ని బట్టి క్రీస్తుకు పూర్వం 586 సంవత్సరంలో బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజర్ రాజు యెరూషలేము పైకి దండెత్తి వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలను క్రూరాతి క్రూరంగా అనేకులను చంపివేశాడు. మిగిలిన వారిని చాలా మందిని చెరగుని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆనాడు సొలొమోను గారు కట్టినటువంటి దేవుని మందిరం, యెరూషలేము మందిరాన్ని, యెరూషలేము దేవాలయాన్ని నేలమట్టం చేశాడు నెబుకద్నెజరు రాజు. మరి ఈ విషయాన్ని అంతటినీ తలంచుకుంటూ ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు ఎంతో బాధపడుతూ హృదయ వేదనకు లోనై తాను మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు, పరిశుద్ధాత్మ ప్రేరణతో తాను వ్రాస్తున్నటువంటి మాటలు, ఈ మాటల్లో తన ఆవేదన మనకు అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యిర్మీయా గ్రంథకర్త మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా కృపగలవాడు కాబట్టే మనము నిర్మూలము కాక ఉన్నాము అని మాట్లాడతాడు. Till we are aliving, it is only by the grace of God. దేవుని కృపను బట్టి మాత్రమే రిమైనింగ్, ఇంకా మిగిలిన వారము బ్రతికి ఉండగలుగుతూ ఉన్నాం అని మాట్లాడతాడు. హల్లెలూయా. ఈయన మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఎన్నోసార్లు దేవుని హృదయాన్ని నొప్పించాం, బాధించాం, ఆయన హృదయాన్ని గాయపరుస్తూ ఉన్నాం. అయితే ఇంకా మనము బ్రతికి ఈ భూమి మీద బట్ట కట్టి తిరగగలుగుతూ ఉన్నామంటే అది కేవలము దేవుని కృపను బట్టి మాత్రమే అని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను.
యిర్మీయా గ్రంథకర్త ఎంతో బాధకు లోనైనటువంటి తాను తనకు ఆశ పుట్టుచు ఉన్నది దేవుని పట్ల. దేవుడు కృపగలవాడు, దేవుడు వాత్సల్యము గలవాడు, దేవుడు కరుణా సంపన్నుడు అని తాను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఈ రోజుల్లో కష్టాలు ఉండొచ్చు మన చుట్టూ, శ్రమలు, ఆవేదన, బాధ, దిగులు, చింత ఇవన్నీ కూడా మన జీవితంలో ఉండవచ్చు. ఇవన్నీ ఉన్నప్పటికీ దేవుడు కృపగలవాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు మనము విడిపించబడతాం. దేవుడు మరలా తిరిగి మనకు సమాధానమును అనుగ్రహిస్తాడు, బలపరుస్తాడు, మనల్ని ముందుండి నడిపిస్తాడు. అట్టి కృప దేవాతి దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమపూర్ణుడమైనటువంటి మా తండ్రివైన దేవా, నాన్న మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన ప్రతి మాట మందరి హృదయంలో మీరు ఫలింపచేయండి అయ్యా. కష్టకాలంలో కూడా మీరు మమ్మల్ని ఓదార్చారు, ఆదరించారు, బలపరిచారు. అందును బట్టి మీకు వందనాలు దేవా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వారందరిని బట్టి మీకు స్తోత్రాలు. వారందరినీ మీరు బలపరిచి, ఆదరించి, ఓదార్చి నడిపించాలని యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.